Welcome to TV7 now news. ఆదివాసీల హక్కుల సాధనకే భవిష్యత్తు పోరాటాలకు సిద్ధం కావాలి. ఆదివాసీ గిరిజన సంఘం ఆధ్వర్యంలో కొత్తూరు గ్రామంలో ఆదివాసీ గిరిజన సంఘం సాలూరు మండలం కార్యదర్శి గెమ్మెల జానకీరావు అధ్యక్షతన సభ జరిగింది. ఈ సభను ఉద్దేశించి ఆదివాసీ గిరిజన సంఘం జిల్లా గౌరవ అధ్యక్షులు మాట్లాడుతూ గిరిజనుల హక్కుల సాధనకే పోరాడి సాధించుకోవాలని పిలుపునిచ్చారు. గిరిజన చట్టాలను కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వాలు సక్రమంగా అమలు చేయకుండా గిరిజనులకు అన్యాయం చేస్తుందని, గిరిజన ప్రాంతంలో ఉన్న అడవులను, కొండలను కార్పొరేట్ పెట్టుబడిదారులకు దారాదత్తం చేస్తుందని, అంబానీలకు ఊడిగం చేస్తుందని, గిరిజనులకు తీవ్ర అన్యాయం చేస్తుందని తెలిపారు. పీసా చట్టాన్ని అనేక పోరాటాలు చేసి సాధించుకున్న చట్టాలు అన్నింటినీ పక్కన పెట్టి గిరిజనులకు తీవ్ర నిరాశ మిగిల్చాయని తెలిపారు. గిరిజనులకు రక్షణగా ఉన్న జీవో నెంబర్ 3ని రద్దు చేసిందని, గిరిజన ప్రాంతాల్లో విద్య, వైద్యం, రోడ్లు, వంతెనలు వంటి మౌలిక సదుపాయాలు లేకపోవడం వలన నిరంతరం డోలీలు మోత తప్పడం లేదని, స్వతంత్రం వచ్చి 79 ఏళ్లు పూర్తవుతున్నా నేటికీ గిరిజనులు బతుకులు మారడం లేదని, మార్పునకు ప్రభుత్వాలు చర్యలు తీసుకోవడం లేదని, గిరిజనులకు రాజకీయ ఓటు బ్యాంకుగా చూస్తున్నారని తెలిపారు.
జరుగుతుంది. మొన్న జరగవలసింది 8వ తేదీన అనివార్యంగా ఆ రోజు మన ఊర్లో ఒకరు చనిపోవడం వల్ల మనం వాయిదాకి ఈ రోజుకి వాయిదా వేసుకున్నాం. ఈరోజు ఈ కార్యక్రమం ఉన్న మేరకు జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మొదట జెండా ఆవిష్కరణ మన ఆదివాసీ గిరిజన సంఘం సీనియర్ నాయకులు, మన గ్రామ పెద్ద గంగి గారు ఆవిష్కరణ చేయాలని చెప్పేసి కోరుతున్నాం.
లేకే ఈ జెండా కనిపించదురా. ఈ చినుకులు ఒకటి.
వర్ధిల్లాలి గిరిజన సంఘం, వర్ధిల్లాలి ఆదివాసీల పోరాటాలు. నిర్మిస్తున్న పవర్ ప్రాజెక్టులు ఆపాలి. భారతదేశంలో నిర్మిస్తున్న పవర్ ప్రాజెక్టులు ఆపాలి. గిరిజన ప్రజలను ధ్వంసం చేస్తూ, జీవితాన్ని ధ్వంసం చేస్తూ కడుతున్న పవర్ ప్రాజెక్టులు ఆపాలి. మన్యం జిల్లాతో పాటు రాష్ట్రంలో నిర్మిస్తున్న ప్రాజెక్టులన్నీ ఆపాలి. అదానీ పవర్ ప్రాజెక్టులు ఆపాలి.
గిరిజన చట్టాలు కాపాడాలి. భారత రాజ్యాంగాన్ని కాపాడాలి. గిరిజనుల హక్కులు కాపాడాలి. వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు. వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు. వర్ధిల్లాలి గిరిజన పోరాటాలు. అటవీ హక్కుల చట్టం అమలు చేయాలి. అటవీ హక్కుల చట్టం అమలు చేయాలి. పీసా చట్టం అమలు చేయాలి. నాన్ షెడ్యూల్ గ్రామాలు షెడ్యూల్ గ్రామాల్లో చేర్చాలి.
సోదరులారా, ఇప్పుడు మన జెండా ఆవిష్కరణ కార్యక్రమం అయింది. మన వాళ్ళందరూ కూడా ఆ స్కూల్ దగ్గరకు వస్తే అందరం కలిసి నాలుగు విషయాలు మాట్లాడుకొని దీన్ని జయప్రదం చేయాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుతూ ఈ కార్యక్రమం ఇంతటితో ముగిస్తున్నాం. క్లాస్.
ఏ రకమైనటువంటి నష్టం జరుగుతూ ఉంది, అలాగే ఏ చట్టాన్ని ఏ రకంగా నిర్వీర్యం చేస్తున్నారు అనేది మనం చూసుకున్నప్పటికీ, ముఖ్యంగా ఈరోజు 5వ షెడ్యూల్ కానీ, అక్కడ 1/70 చట్టం కానీ, పీసా చట్టం కానీ, అలాగే అటవీ హక్కుల చట్టం కానీ, ఇవేవి కూడా సక్రమంగా అమలు కాని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం కానీ, రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వాలు కానీ ఏవో చట్టాలు ఒక మార్పులు చేస్తూ, వాటిని సవరణల పేరుతోటి వాటిని నిర్వీర్యం చేస్తూ, ఉన్నటువంటి చట్టాలని కూడా నిర్వీర్యం చేస్తూ, వాళ్ళకి హక్కుల్ని కాలరాస్తూ ఈరోజు చూస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం మన దేశంలో కానీ, అలాగే ప్రపంచంలో కానీ. ఆ రకంగా ఎక్కడైతే కొద్దిగా ఆదివాసీలు ఐక్యంగా ఉండి పోరాడుతున్నారో అక్కడ కొన్ని నిలబడుతున్నాయి, కొన్ని ఆదివాసీలకు కొంత న్యాయం జరుగుతుంది. ఎక్కడైతే పోరాటం లేని దగ్గర నిర్వీర్యం జరుగుతుంది, మన నిర్వీర్యం అవుతున్నాయి. ఆదివాసులకి కాలక్రమేణా అన్యాయం జరుగుతూనే ఉంది. మనం ఈ మధ్యకాలంలో చూసాం, మనకు హైడ్రో పవర్ ప్రాజెక్టు ఇక్కడ కడతారనేసి ప్రచారం అయ్యింది. ఆల్రెడీ సర్వేలు ఇవన్నీ కూడా జరిగినాయి. అయితే హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనేది ప్రభుత్వానికి కాదు, అది ఓన్లీ అదాని కోసమే ఈ ప్రాజెక్ట్. మరి ఇప్పటికి మనకి కరెంట్ లేదంటే కరెంట్ ఉంది, మనం ఓడుతున్నాము. అంత ఉన్నప్పటికి కూడా మనకి ఇక్కడ పవర్ ప్రాజెక్ట్ కట్టాల్సిన అవసరం ఏముంది అంటే, ఇది ప్రజల కోసం కాదు, ఓన్లీ అదాని కోసము, వాడు ఆ కరెంట్ తయారు చేసి వ్యాపారం చేసుకోవడం కోసమే. ఈ మధ్యకాలం మీరు చూస్తున్నారు, స్మార్ట్ మీటర్లు అనేసి కొన్ని దగ్గర పెడుతూ ఉన్నారు. దానికి సంబంధించి మనమే ఎక్కువ పోట్లాడుతున్నాం. ఎక్కడైతే స్మార్ట్ మీటర్లు కడుతున్నారో దాన్ని వ్యతిరేకంగా